ఏదైతే అది అవుతుందని చెప్పేసి నాకు ఇలా, అందుకే నేను డ్యూటీలో చాలా అంటే చాలా భయపడతా తప్పు చేయడానికి. ఎందుకంటే నేను తప్పు చేస్తే మాట వాళ్ళకి వస్తుంది, తీసుకొచ్చారు ఎలాంటి వాడిని తీసుకొచ్చారు అన్నట్టు. ఎందుకంటే డ్యూటీలో భయపడితేనే మనం క్రమశిక్షణతో మెలిగితేనే, వచ్చే వాళ్ళతో మెలిగితేనే మనం ముందుకు వెళ్తాం. క్రమశిక్షణ నేర్చుకోగలిగినటువంటి నాయకులు ఇక్కడ ఉన్నారు. క్రమశిక్షణ వాళ్ళ ద్వారా నేర్చుకుంటాం మనం. మనం ఎక్కడి నుంచో రాదు. అధికారులు ఎందుకు పెడతారు, ప్రజాప్రతినిధులు ఎందుకు? ఒక త్రోవ తప్పిపోతున్న అధికారిని నువ్వు లైన్లో పెట్టు, నువ్వు కుటుంబంలో ఒక బాధ్యత తీసుకో, ఒక తండ్రిగా ఒక తల్లిగా నువ్వు బాధ్యత తీసుకొని త్రోవ తప్పుతున్నటువంటి అధికారిని మార్చు. అతను ఏం చేస్తున్నాడు అంతేగాని అతను బదిలేస్తే ఇంకోతను రావచ్చు, అది కాదు. విధంగా చేయాలి, ఏ విధంగా పనిచేస్తే వాళ్ళు బాగుపడతారు అనేటువంటి విధానం ఇక్కడ చెప్తున్నాం. ఎంపీపీ జడ్పీసీ కానీ కోఆప్షన్ కానీ మమతా మేడం అయితే నాకు ఎప్పుడు ఫోన్ చేస్తూనే ఉంటారు, ప్రేమ్ ఇక్కడ ఇదైంది ఇమీడియట్గా మనం యాక్షన్. నేను ఏంటంటే ఎవరన్నా నాకు ఫోన్ చేస్తే రిమార్క్ రావద్దని ఇమీడియట్గా నేను ఏ వర్క్ అయినా అసలు పెండింగ్ ఉంచను. ఇలాంటి నాయకులు దొరకడం మన అదృష్టం. ఒక ఎంప్లాయీగా కాకుండా నేను కూడా సాటి అభిమానిగానే మాట్లాడుతున్నాను. ఎందుకంటే నేను వర్ని లోకల్ కాబట్టి ఉమ్మడిలో మాట్లాడుతున్నాను కాబట్టి నేను ఎవరన్నా క్షమించండి, ఏమన్నా తప్పుగా మాట్లాడున్నా ఏమైనా ఇది చేసినా క్షమించమని కోరుచు అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
నేను 2001 5
మోస్రా గ్రామస్తులందరికీ మోస్రా మండల గ్రామ
ప్రజలకు ఏ అవసరాలు తీరుస్తామన్న ఉద్దేశంలోనే ఉన్నాం. కానీ మేము మా స్వలాభం కొరకు ఈ పని కాదని ఎవరిని కూడా ఇప్పటి వరకు మేము విస్మరించలేదు. అదేవిధంగా మోస్రా గ్రామానికి గతంలో మన జెడ్టీసీ గారు వర్ని మండలంలో చేసినప్పుడు అదే సమయంలో నాకు రైతు సమన్వయ కమిటీగా వచ్చినప్పుడు మేము జెడ్టీసీతోనే అదే భాస్కర్ రెడ్డితోని వర్ని మండలంలో తిరిగాం. తిరిగినప్పుడు ఆయన ప్రజా సమస్యల మీద కానీ అధికారులతో మాట్లాడిన విధానాలు, సార్ది క్రమశిక్షణ ఇవన్నీ కూడా చూసుకుంటూ వచ్చాం. కనుక ఏ ఆఫీసర్తో ఎట్లా ఉండాలా చైర్మన్గా, ఆ తర్వాత ఇప్పుడు 6 సంవత్సరాల నుంచి రైతు సమన్వయ కమిటీగా, అదేవిధంగా మా శ్రీమతి మొన్న ఎంపీటీసీగా గెలిచి ఈరోజు 5 సంవత్సరాలు పూర్తి చేసుకొని పదవి విరమణ పొందుతున్నాం. కాబట్టి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఇంకా మున్ముందు కూడా మాకు ఇప్పటి వరకు చెప్పిన వక్తలు మీకు పదవులు ఉండాలని విరమణ అని లేదు పదవికి అని చెప్పారు. మేము పదవిలో ఉన్నా లేకున్నా ఇక్కడనే లోకల్గానే ఉంటాం. ప్రతి దానికి ఏ ఆఫీసర్కైనా విలేజ్ విషయంలో ఏ అభివృద్ధికైనా మేము ముందుండి సార్కు మోస్రా గ్రామ సమస్యలు చెప్పి ప్రతి ఒక్కరు కూడా పరిష్కరించుకుందాం. మీ అందరిలో ఒక్కడిగా ఉంటాం కాబట్టి మీ సమస్యలు ఏమున్నా కానీ మా దృష్టికి తీసుకొస్తే మేము సార్ ద్వారా పరిష్కరిస్తాం. మాకు ఇప్పటి వరకు మీరందరి సహాయ సహకారాలు ఏ విధంగా ఉన్నాయో మున్ముందు కూడా అదే విధంగా ఉండాలని ప్రతి ఒక్కరికి కోరుకుంటూ.
విద్యాభ్యాసం కానీ అక్కడ చదువుకుని అక్కడే పెరగడం జరిగింది. ఏ హోదాలో చెప్పినా ఈ హోదా మళ్ళీ ఈ సమయం రాదు కాబట్టి ఈ సమయంలో చరణ్ గారు పిఆర్ మినిస్టర్గా ఉండే, మండవ వెంకటేశ్వరరావు ఇరిగేషన్ విద్యాశాఖ మంత్రిగా ఉండే. అప్పుడు మా అమ్మగారికి అవకాశం వచ్చినప్పుడు ముఖ్యంగా నేను అక్కడ మండవ వెంకటేశ్వరరావు గారికి అడగడం జరిగింది. మరి ఇట్లా వస్తుందంటే సార్ ఉన్నారు కదా, మీరు వెళ్ళండి, మంచి నాయకుడు పోచారం గారు, ఆయన ఉన్నప్పుడు మీరు ధైర్యంగా వెళ్ళి పని చేసుకోవచ్చు అని అన్నారు. నేను అప్పటికి చిన్న చిన్న వ్యాపారాల్లో ఉంటే సరే అంటున్నారు కదా అని పోచారం గారు పరిచయం చేసుకున్నప్పుడు అమ్మని ఎలక్షన్లో గెలిపించుకొని అప్పుడు మండలం అంతా తిరిగి వర్రి ఉమ్మడి వర్రి మండలం తిరిగి సబ్జెక్టు తెలుసుకొని మళ్ళీ మధ్యలో ఎస్టీ వచ్చింది. తర్వాత పోచారం గారితో ఉంటూ ఆయన ఎంబటే నడుస్తూ ఆయన నాయకత్వం నచ్చి ఆయన ఒక వరకు పని విధానం బాగా నచ్చి ఆయనతో ఆకర్షితులై అదే రాజకీయాల్లో కొనసాగుతూ మళ్ళీ 2014లో కూడా అంత పెద్ద మండలంలో నాకు అవకాశం ఇచ్చారు. అతను చిన్న వయసులో అయినా కూడా చాలామంది పెద్దవాళ్ళు ఉన్నా కూడా వాళ్ళందరినీ పక్కకు నెట్టి అవకాశం ఇచ్చారు. చాలామంది పదవిలోకి రాగానే ఏమనుకుంటారంటే నేనే మొగోడిని, నేను చేస్తే పదవి నాకు నా అర్హత ఉంది కాబట్టి నాకు వచ్చింది అని అనుకుంటారు. ఎంతోమంది త్యాగం చేస్తే, ఎంతోమంది కష్టపడితే, ఎంతోమంది మన ఎంబటి ఉంటేనే ఆ స్టేజ్కి మనం వస్తాం. ఒక సర్పంచ్ మంచి లేడనుకోండి, 10 మంది అధికారులు తప్పుదో వెళ్తూ ఉంటారు. అదొక ఎంపీపీ జెడ్పీసీ మంచి లేడనుకోండి, ఒక 30 మంది అధికారులు వారి ఇష్టం ఉన్నట్టు వాళ్ళ పనులు చేసుకుంటూ ఉంటారు. అదొక ఎమ్మెల్యే మంచి లేకపోతే కాన్స్టిట్యున్సీ 200 మంది ఆఫీసర్లు వాళ్ళ ఇష్టపనులు చేసుకుంటారు. ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి మంచి లేకపోతే ప్రతి శాఖ కూడా కుప్పకూలిపోతుంది. మనకు బాధ్యతగా పదవి ఇచ్చిన తర్వాత మనము వ్యాపారాలు పక్కన పెట్టి, ఈగోలు పక్కన పెట్టి, స్వలాభం పక్కన పెట్టి, ముఖ్యంగా ఈగోలు పక్కన పెట్టి ఎక్కడికైనా వెళ్ళాలి, ఏమైనా చేయాలి, ఏ అధికారులతో మాట్లాడాలి జరిగింది. మాకు వచ్చే నిధులు ఒక 3 డిపార్ట్మెంట్లకే పెట్టగలుగుతాం: ఇరిగేషన్, పిఆర్, ఆర్డబ్ల్యూఎస్కే. ఇరిగేషన్ కానీ, ఆర్అండ్బి కానీ, ఇంకా చాలా ఫారెస్ట్ కానీ, ఇవన్నీ శాఖలకు మా ఫండ్స్ పెట్టరాదు. వాటిపైన మనము అవగాహన పెంచుకొని ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు ఏమవుతున్నాయి, పరిపాలన ఏ విధంగా నడుస్తుంది, ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు సక్రమంగా అమలవుతున్నాయా లేదా, ఇవన్నీ మనం చూడటమే మన పని. కానీ అందరూ ఎక్కగానే నాకేం నిధులు లేవు, నాకు కుర్చీ లేదు, నాకు మర్యాద లేదు అని ఎవరు అందరూ కూడా చాలామంది కూడా నాయకులు మాట్లాడుతూ ఉంటారు. అసలు మనం వచ్చింది మనం కోరుకోవడానికే, మనం ఏమైనా చేయడానికే. మనకి ఈ హోదా వచ్చిందంటే ఆ గ్రామంలో కానీ మండలంలో కానీ మనం ఏదైనా దాంట్లో మంచి చేస్తామని అందరూ మనకు గెలిపిస్తారు. మనం వచ్చిన తర్వాతనే నాకు ఏం లేదు, నాకు ఫండ్సే లేవు, నన్ను ఎవరు కేర్ చేస్తలేరు, లేకుంటే నాకు అధికారం ఇది చేయట్లేదు అంటే మనం ఏనాడైనా దానికి పరిష్కార మార్గం వెతుక్కోవాలి. మన పైన ఎవరైతే నాయకుడు ఉంటాడో, అధికారం ఉంటాడో పదిసార్లు పోవాలి. నేను ఎందుకు పోవాలా, నాయకుడు నాకు పిలిచిండా అని ఎగోగా మనం ఎప్పుడైతే ఉన్నామో ఆ పదవికి న్యాయం చేయలేము.
ఆ కాన్సెప్ట్లో మనము ఉన్నప్పుడు డెవలప్ కాదు. ఇవన్నీ పక్కన పెట్టి అప్పుడు ఉమ్మడి వర్ని మండలం ఉన్నప్పుడు అధికారులు ఏ విధంగా అయితే టిఫిన్ కట్టుకుని వెళ్తారో నేను ఆ విధంగా టిఫిన్ కట్టుకుని ఉదయం బయలుదేరేవాడిని. ఇంకే ఆడదింటికి ఇంకేమనుకుంటారు, ఎవరికో ఇబ్బంది పెట్టుడు ఎందుకు, నా కాళ్ళ నా టిఫిన్ వాటర్ బాటిల్ పెట్టుకొని ఉదయం వెళ్తే రాత్రికి వచ్చేవాడిని. ఎందుకంటే మండలం పెద్దది కాబట్టి అప్పుడు సార్ మినిస్టర్ ఉండే, తక్కువ సమయం ఇచ్చేవాడు కాబట్టి అధికారులు కూడా సహకరించారు, నాయకులు కూడా సహకరించారు. కాబట్టి అప్పుడు వర్ని మండలంలో ప్రతి సమస్యపై అటు అగ్రికల్చర్ ఫారం కానీ, ఇటు బడాపాడు కానీ, అటు సంస్కార్ ప్లాన్ కానీ, దాన్ని రిజిస్ట్రేషన్ చేయించడం కానీ గవర్నమెంట్కు ఇవన్నీ సక్సెస్ఫుల్గా చేసుకోవడం జరిగింది. తర్వాత క్రమేణా ఇందాక మరోసారి చెప్పినట్టు మండల ఇష్యూ వచ్చినప్పుడు నాయకుడితో గట్టిగా మాట్లాడటం జరిగింది. ఎందుకంటే ఎవరికైనా ఊరనేది కన్నతల్లి లాంటిది, కన్నతల్లికి న్యాయం చేయనుడు ఎక్కడ కూడా న్యాయం చేయలేడు. కాబట్టి ఆ సందర్భంలో పిల్లల గురించి తల్లి చెప్తే తెలుస్తుంది ప్రపంచానికి, నా పిల్లవాడు ఇసుటోడు, నా పిల్లవాడు మంచిగా ఉంటాడు, నాకు అది లేదు ఇది లేదు. రాకండి, చేసేవాళ్ళు ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు, ఎవరో ఒకరు పుడుతూనే ఉంటారు. కానీ నేనే ఉన్నా, నాకే ఇవ్వాలి, నేనే చేయాలని మాత్రం అనకూడదు. వస్తే మాత్రం అన్ని వదులుకొని ప్రజల కోసం మంచి చేయాలని రావాలని నేను ఇలా యువతకు కానీ ఇంకా వచ్చే వారికి ఒక ఇండస్ట్రీ వారికి కానీ నా యొక్క ఇది ఒక సందేశం చెప్తున్నాను. ఎందుకంటే ఇన్ని రోజులు అదే కమ్యూనిటీ మీద పనిచేశాం కాబట్టి మా సంతృప్తిని ఇచ్చింది. ఇలా కుర్చీ లేకున్నా, నిధులు లేకున్నా, ఇంతకుముందు 95లో పిల్లలు చేసినప్పుడు జిల్లా పరిషత్ వ్యవస్థకు 4 శాఖల ట్రాన్స్ఫర్స్ కానీ 4 శాఖల నిధులు కానీ ఉండేవి. ఇప్పుడు అవన్నీ లేవు. అయినా కూడా ఇలా మేము హ్యాపీగా ఉన్నామంటే దానిపైన ఇష్టంతో మనకున్న నాయకుడి యొక్క సపోర్ట్ తోటి ప్రజల సహకారంతో ఇష్టపడుతున్నాం. నువ్వు ఎన్ని ఆశపడి వచ్చి నువ్వు ఒకటి అనుకోని ఇంకోటి అని ప్రజల్ని ఇబ్బంది పెట్టే దిశగా వచ్చి ఈ యొక్క వ్యవస్థని మనం ఖరాబ్ చేయకూడదు. ఎందుకంటే ఇలా చాలా మంది యువత ముందుకు వస్తున్నారు. ఎవరైతే గ్రామానికి మంచి చేయాలి, ఎవరైతే మంచి చేస్తారో వాళ్ళకు ఖచ్చితంగా మా సపోర్ట్ ఉంటుంది. గ్రామాన్ని డెవలప్ చేసుకుందాం. అధికారులకు కూడా మా ముందు ముందు మా
బాగు చేయాలని రాజకీయ పరంగా నన్ను తీసుకొచ్చినారు. ప్రతిదీ ఆయన రామన్న, భాస్కర్ అన్న ఇద్దరు కలిసి మీ మండలానికి, మన మండలానికి చేసిన సేవలు అన్నీ మీరు గుర్తించి ఈరోజు అభిమానంతో మీరందరూ ఇక్కడికి వచ్చి వాళ్ళ గురించి చెప్పినవన్నీ ఇంకా ముందు ముందు ఇదే అభిమానంతో ఉండాలని నా యొక్క కోరిక. అందరం కలిసి ఇదే పరంగా అసలు రాజకీయం అంటే ఏంటో తెలియని మాకు ఆయనకున్న ప్రజల మీద ఉన్న ప్రేమతోని నన్ను తీసుకొచ్చినా కూడా ప్రతిదీ వాళ్ళే చూసుకున్నారు. పేరుకే మేము ఎంపీపీ, మాకేం తెలుస్తుంది.